సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఎక్రిసెట్ కాలనీ ఫేస్ టూలో డిలైట్ బ్యూటీ అండ్ మేకప్ అకాడమీ ఆధ్వర్యంలో బ్యూటీషియన్ మేకప్ క్లాసెస్ నిర్వహిస్తున్నామని అకాడమీ ఫౌండర్ నాగలక్ష్మి తెలిపారు బ్యూటీషియన్ మేకప్ కోర్సును తాను రెండు వేల తొమ్మిదిలో నేర్చుకున్నానని గత నాలుగు సంవత్సరాల నుండి బ్యూటీషియన్ కోర్సును నేర్పించడం జరుగుతుందన్నారు మేకప్ సారీ ఫ్రీ ప్లీటింగ్ అన్ని కోర్సులు ఇక్కడ నేర్పించడం జరుగుతుందన్నారు నిజామాబాద్ సంగారెడ్డి నుండి ఇక్కడికి నేర్చుకోవడానికి వస్తున్నారని అంత దూరం నుంచి రావడం సంతోషంగా ఉందన్నారు ఆసక్తి ఉన్నవారు తమను సంప్రదించవచ్చన్నారు అన్నారు హలో నేమ్ ఇస్ గౌతమి యాక్చువల్లీ ఐమ్ కమింగ్ ఫ్రమ్ సంగారెడ్డి నేను సంగారెడ్డి నుంచి వస్తున్నాను ఇక్కడ డిలైట్ మేకప్ అకాడమీలో మేకప్ నేర్చుకోవడానికి వస్తున్నాను యాక్చువల్లీ నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో మేడమ్ వీడియోస్ అవి చూశాను సో నేను ఎలా చెప్తారు ఏంటి అని విజిట్ చేయడానికి వచ్చాను ఫస్ట్ డే నాకు బాగా టెన్షన్ అయింది యాక్చువల్లీ ఐ డోంట్ నో హౌ టు మేకప్ హౌ టు యూజ్ ద బ్రషెస్ ఆల్సో ఇక్కడికి వచ్చాక మేడం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రోడక్ట్ అంతా మేడమే ప్రొవైడ్ చేస్తున్నారు ఇంకా నాకు ఎలా నేర్చుకోవాలి అని చాలా టెన్షన్ ఉంది కానీ మేడం ఫ్రెండ్లీగా ఉంటారు ఫ్రెండ్లీగా చెప్తున్నారు నేర్పిస్తున్నారు నేను ఫిఫ్టీన్ డేస్ అయింది ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నాను బ్రైడల్ మేకప్ కూడా చేయగలిగాను ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది బాగా చేస్తున్నాను ఇంకా కోర్స్ కంప్లీట్ అయ్యేసరికి ఇంకా ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది మేడం దగ్గర సో ఇంక రెడ్డి నుంచి నాకు థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఏం వస్తుందండి జర్నీ వన్ అండ్ హాఫ్ కిలో వన్ అండ్ హాఫ్ అవర్ వస్తుంది నాకు పొద్దున టెన్కి ఇక్కడికి వచ్చేస్తాను నేను ఈవినింగ్ ఫోర్కి వెళ్తాను మొత్తం ప్రాక్టీస్ ఇక్కడే అవుతుంది అంత లాంగ్ నుంచి ఎందుకు వస్తున్నానంటే ఇక్కడ మేడం బాగా ప్రాక్టీస్ ఇస్తారు నేర్పిస్తారు ఇంకా బాగా మోటివేట్ చేస్తారు ఫ్రెండ్లీ మోటివేషన్ ఉంటుంది సో ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నేర్చుకోవాలి ఇది యూజ్ చేసుకొని మంచిగా హౌస్ వైఫ్కి అందరికీ కూడా మంచిగా యూజ్ అయ్యేది సో నేర్చుకోవాలి మంచిగా మేడం బాగా నేర్పిస్తారు వర్ష నేను ఇక్కడ డిలైట్ బ్యూటీ కోర్స్లో జాయిన్ అయ్యాను మాకు నియర్ బైలో నేను ఇక్రీసెప్ కాలనీలో ఉంటాను నా పేరు వర్ష నేను ఆల్మోస్ట్ టెన్ డేస్ అయింది జాయిన్ అయింది నేర్చుకున్నాను చాలా ఇంట్రెస్టింగ్ అన్ని కోర్సెస్ నేర్పిస్తారు బేసిక్ కోర్స్ అనమాట మనకు కావాల్సిన కోర్సెస్ అన్ని నాగలక్ష్మిగా నేర్పిస్తున్నారు మాకు నియర్ బైలోనే చాలా బాగుంది కోర్స్ ఫస్ట్ ఫేషియల్ బ్యూటీషియన్ మేకప్ రెండు ఉంటున్నాయి మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో నేర్చుకోవచ్చు నేనైతే బ్యూటీషియన్ కోర్స్లో నేర్చుకున్నాను ఇది అయిపోయిన తర్వాత ఫర్దర్గా మేకప్కి వెళ్దాం అనుకుంటున్నాను నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను మీకు ఇది మనకి నియర్ బైలోనే ఉంది కేఎఫ్సీ ఆపోజిట్ బీరంగ్ లోపల కమా నుంచి వస్తే కేఎఫ్సీ ఆపోజిట్లో ఉంది మన ఇయర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫర్దర్గా లేడీస్ చాలా ఫ్రీ టైం ఉంటుంది వాళ్ళకి ఏం చేయాలో తెలియదు టూ అవర్స్ మినిమం టూ టు త్రీ అవర్స్ నేర్చుకోవచ్చు మనకి ఇక్కడ నాగలక్ష్మి గారు ఉంటారు వస్తే మీకు ఎక్స్ప్లెయిన్గా నేర్పిస్తారు ఏం క్లాసెస్ ఏంటి అనేసి డీటెయిల్గా చెప్తాను నేనైతే జాయిన్ అయ్యాను చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది చాలా బాగుంది మీరు రండి ఫస్ట్ వస్తే మీకు ఏంటనే అర్థమవుతుంది ఏ కోర్సు బేసిక్ కోర్సెస్ అనమాట అయితే మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది కోర్సెస్ అంటున్నారు కదా ఎంత ఫ్రీజ్ అని ఎవరు అనుకోవద్దు ఎక్కువగా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది మనకి చాలా కన్వీనియంట్గా చాలా కంఫర్ట్గా బేసిక్ మనం ఒకరికి నేర్పించిన సెల్ఫ్గానే మనం నేర్చుకోవడానికి కూడా ఈ కోర్స్ చాలా యూస్ఫుల్ అవుతుంది నేనైతే నా సెల్ఫ్గా ట్రై చేయడానికి నేను జాయిన్ అయ్యాను నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది నేర్చుకోవాలంటే రోజు రోజుకి ఇంట్రెస్ట్ వస్తుంది నేర్చుకుందామని మీరు ఫస్ట్ ఇక్కడికి రండి విజిట్ అవ్వండి వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది ఇక్కడ ఏ కోర్సెస్ ఉన్నాయి ఏంటి అనేసి ఒకసారి రండి నాగలక్ష్మి గారు ఉంటారు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేర్పిస్తారు చాలా ఇంట్రెస్టింగ్గా చాలా నీట్గా నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు జాయిన్ అవ్వండి ఇది మంచి ఆపర్చునిటీ అనుకుంటున్నాను థ్యాంక్ యూ ఈయన మా ప్రాపర్ వచ్చేసి నిజామాబాద్ ఇక్కడ మా సిస్టర్ ఉంటారు తను ఇక్కడికి ఒకసారి బ్యూటీ బ్యూటీ పార్లర్కి ఐబ్రోస్ చేయించుకోవడానికి వస్తే ఈ కోర్స్ గురించి తెలిసింది తెలిస్తే తను నాకు కాల్ చేసి చెప్పారు నేను నిజామాబాద్ నుండి వచ్చి వాళ్ళ ఇంట్లో ఉంటూ వన్ మంత్ కోర్సు నేర్చుకుంటున్నాను బ్రైడల్ మేకప్ అండ్ బ్యూటీషియన్ రెండు నేర్చుకుంటున్నాను థ్యాంక్ యూ చాలా బాగా నేర్పిస్తున్నారు అర్థం కాని వాళ్ళకు కూడా అర్థం అయ్యేలాగా చెప్తున్నారు మేడం గారు ఎన్నిసార్లు డౌట్లు అడిగినా కానీ మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నారు చాలా పేషెన్సీగా ఉన్నారు బా చాలా బాగుంది ఇక్కడ నీలం రాఠోడ్ మేహా తులసివనం కాలనీ మీదు ముదే ఆకే రాకే ఆర్ దీని హోగా मैंने यहाँ पे ब्यूटिशन कोर्स जॉइन किया है और ब्यूटी डिलाइट अकेडमी में फिफ्टीन थाउजेंड का कोर्स है यहाँ पे नागालक्ष्मी मैम सिखाते हैं और यहाँ पर आके मुझे आठ दिन हो गया और अच्छे से सिखाते हैं प्रोडक्ट भी यहाँ पे अवेलेबल कराते हैं कैसा लग रहा है अच्छा हंड प्रैक्टिस कराते हैं और मेरा भी हैंड टू प्रैक्टिस बहुत अच्छे से हो रहा है यहाँ पर आप भी आप यहाँ के जॉइन कर सकते हो और अच्छे से सिखाते हैं यहाँ पर और कुछ హలో అండి నా పేరు నాగలక్ష్మి నేను వచ్చేసి ఎంకామ్ ఎంబీఏ చేశాను గత ఒక ఫిఫ్టీన్ ఇయర్స్గా నేను అకౌంట్స్ వర్క్ అకౌంట్స్ ఫీల్డ్ వర్క్ చేశాను సీనియర్ అకౌంటెంట్గా వర్క్ చేశాను అండ్ నాకు సైడ్ వచ్చేసి నాకు ఈ బ్యూటీ అండ్ మేకప్ కోర్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది టూ థౌజండ్ నైన్లో నేర్చుకున్నాను పార్ట్ టైమ్గా చేస్తూ ఉన్నాను రీసెంట్గా నేను వచ్చేసి ఒక బ్యూటీ పార్లర్ అండ్ అకాడమీ స్టార్ట్ చేశాను అండ్ ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది కంప్లీట్గా ఈ ఫీల్డ్లోకి వచ్చేసి ఫోర్ ఇయర్స్ నుంచి నేను క్లాసెస్ తీసుకుంటున్నాను బ్యూటీషియన్ క్లాసెస్ అండ్ మేకప్ క్లాసెస్ మేకప్ క్లాసెస్ వచ్చి రీసెంట్గా స్టార్ట్ చేశాను బ్యూటీషియన్ అయితే ఒక ఫోర్ ఇయర్స్ నుంచి నేను క్లాసెస్ రన్ చేస్తున్నాను సో ఇప్పుడైతే మేకప్ బ్యాచ్ వాళ్ళు ఉన్నారు నాకు బ్యూటీషియన్ అండ్ మేకప్ రన్ అవుతున్నాయి మార్నింగ్ నైన్కి మా అకాడమీ ఓపెన్ చేస్తామంటే నైట్ నైన్ వరకు రన్ అవుతూనే ఉంటాయి ప్రజెంట్ అయితే ఒక మూడు బ్యాచ్లు ఉన్నాయి బ్యూటీషియన్ బ్యాచ్లు ఒక త్రీ మేకప్ బ్యాచ్లు ఒక బ్యాచ్ ఉంది అండ్ హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్ ఇస్తాను ఇక్కడ వచ్చేసి ప్రోడక్ట్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము ఒక బుక్ పెన్ను తీసుకొని వస్తే చాలు అసలు జీరో నాలెడ్జ్ అన్ఎడ్యుకేటెడ్స్ కూడా నేను ట్రైన్ ఇవ్వగలుగుతాను అండ్ నేను అకౌంటెంట్ వర్క్ చేసినప్పుడు ఒక కింద వర్క్ చేస్తున్నాను ఫీల్ చాలా ఉండేది ఓ ఎయిట్ అవర్స్ అక్కడే స్పెండ్ చేసేదాన్ని ఒక సాలరీ మాత్రమే వచ్చేది సో సెల్ఫ్గా నాకు అంటే ఒక టాలెంట్ ఉంది అది ప్రూఫ్ చేసుకోవాలని నేను వచ్చేసాను ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే చాలా బాగా రన్ అవుతుంది అండ్ నా కింద దాదాపుగా చాలామంది స్టూడెంట్స్ నేర్చుకొని బయటకెళ్ళి పార్లర్లు పెట్టుకున్నారు సలూన్స్లో వర్క్ చేస్తున్నారు సో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అండ్ బ్యాచెస్ వస్తూ ఉన్నాయి సో నాకు ఇది హ్యాపీగా అనిపిస్తుంది ఓన్ బిజినెస్ ఒక ఓన్ నా ఓన్ బిజినెస్ అన్న ఫీల్ నాకు ఉంది సో జాబ్ కంటే ఇది నాకు చాలా బెటర్గా ఉంటుంది అండ్ ఈవెన్ సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి నేర్చుకుంటున్నారు ఎన్ని అవర్స్ మేము వర్క్ చేయడం కంటే ఇది బెటర్ కదా మాకు ఒక టూ అవర్స్ వెళ్ళేసి ఒక మేకప్ ఆర్టిస్ట్గా వెళ్ళి ఒక టూ అవర్స్ వేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ అట్లీస్ట్ వస్తున్నాయి వన్ మంత్ అంతా వర్క్ చేసేది ఇక్కడ టూ డేస్లో సంపాదించుకుంటామన్న ఫీల్తో ఉన్నారు సో ఇది చాలా బాగుంటుంది అండ్ హౌస్ వైఫే కాదు స్టూడెంట్సే కాదు ఇలా ఏ వర్క్ చేసే వాళ్ళైనా కానీ ఈ ఫీల్డ్లోకి రావచ్చు చాలా బాగుంటుంది ట్రెండింగ్లో ఉన్న ఫీల్డ్ ఇది సో ఒకప్పుడు అంటే బ్యూటీషియన్ ఫీల్డ్ అంటే చాలా బ్యాడ్గా చూసేవాళ్ళు ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు జాబ్ వదిలి కోసం ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు అంటే ఇక్కడ ఎంత ఉందో అనేది అర్థం చేసుకోవచ్చు వచ్చేసి మేకప్ కోర్స్ వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది మ్యాచ్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఉంటుంది హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్ ఉంటుంది సో ఇక్కడ సంగారెడ్డి నుంచి నిజామాబాద్ నుంచి కూడా వస్తున్నారు సో లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చిన వాళ్ళకి మేము అకామిడేషన్ కూడా అరేంజ్ చేస్తున్నాము సో మేము రూమ్ ఇస్తాము గ్రాసరీ కూడా ప్రొవైడ్ చేస్తాము వాళ్ళు కుక్ చేసుకొని వచ్చేసి ఇక్కడే ప్రాక్టీస్ చేసుకోవచ్చు నియర్ బై ఉన్న వాళ్ళు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు మా అకాడమీ వచ్చేసి బీరమ్గూడ కేఎఫ్సీ ఆపోజిట్లో ఉంది ఇక్లి సైడ్ కాలనీ ఫేస్ టూ మెయిన్ రోడ్ పైన ఉంది సో నిజామాబాద్ నుంచి సంగారెడ్డి నుంచి వస్తున్నారు బట్ నియర్ బై ఉన్న వాళ్ళకి మా ఇక్కడ అకాడమీ ఉందని చాలామందికి తెలియదు అంటున్నారు సో ఈ మీడియా వల్ల ఇక్కడ ఉన్న మా కూడా పీపుల్కి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ అండి